హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మెగా గేటెడ్ కమ్యూనిటీలోని శ్రీరాంపురం విలేజ్లోని 1400 SFT లోని ఫ్లాట్ ఒకటి చూడడానికి వచ్చాం. సో ఇది వచ్చేసరికి 3 BHK flat అనమాట. చాలా స్పేషియస్ గా ఉంటుంది. సో సీల్డ్ ఫ్లాట్ ఇది, ఎవరు యూజ్ చేయలేదు. దీంట్లో చూసుకుంటే మనకి వుడ్ వర్క్ చేయించారు, అది కూడా మనకి ఇంకా ఓపెన్ అది చేయలేదు. ఇలా చూసుకుంటే మనకి ఫ్లాట్ ఎంట్రన్స్ లోనే ఈశాన్య మూలలోని దేవుడి గది ఉందండి. సో ఇలాగా మనకి హాల్ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉందన్నమాట ఫ్లాట్. సో ఇక్కడ చూసుకుంటే మనకి 350 ఫ్లాట్స్ ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా ఆక్యుపై అయ్యి ఉంటున్నారు. ఇవన్నీ కూడా అమ్మేసాం. సో ఇది వచ్చేసరికి సెకండ్ సేల్ అనమాట. ప్రస్తుతం ఇక్కడైతే పర్ SFT cost 3000 నడుస్తుందండి. ఇలాగా మనకి GST ఉండదు అండ్ ఎమ్యూనిటీస్ ఉండవు, ఓన్లీ రిజిస్ట్రేషన్ అనమాట. అండ్ ఇక్కడ 3000 ఉంది మార్కెట్ వాల్యూ. మీరు చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకోవచ్చు. మనకి 2700కే వచ్చిందండి SFT cost. మనకి వుడ్ వర్క్ అది చేసేసి ఉంది కాబట్టి. సో 1400 ఇంటూ SFT cost 3000 ఉన్నది, 2700కి మనకు వచ్చిందనమాట. సో మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. కావాల్సితే మీరు బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు. మీ ఎలిజిబిలిటీని బట్టి మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. SBI bank approved project, RERA approved project and అన్ని కూడా మీకు లోపల చూసుకుంటే 40 ఫీట్ రోడ్లు అనమాట అన్నిని. అండ్ నెక్స్ట్ ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్ ప్లే గ్రౌండ్ కూడా ఉంది ఇక్కడే. సో ఇది ఎలా ఉంటుంది అనమాట. వెంచర్ అయితే చాలా స్పేషియస్ గా ఉంటుంది. 24 acres అనమాట ఈ ప్రాజెక్ట్. దీంట్లో ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా ఆక్యుపై అవి ఉంటున్నారు. మీకు చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటున్నారు అనమాట ఇక్కడ జనం అంతా కూడా. మీకు నిత్యావసర వస్తువులు అన్ని కూడా లోపలికి వస్తాయి. మీరు ఎక్కడికి కూడా బయటికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. అన్ని డెలివరీస్, స్కూల్ బస్సులు, నెక్స్ట్ ఆటో ఫెసిలిటీస్, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్, అన్ని నిత్యావసర వస్తువులు అన్ని కూడా దొరుకుతాయి మనకి. దగ్గరలో విజయభారతి చెస్ట్ హాస్పిటల్ ఉంది. అండ్ రాజమండ్రి సిటీకి అయితే 3.7 కిలోమీటర్ అండి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా. ఏవి అప్పా రోడ్ జంక్షన్ కి direct road and Diwan Cheruvu line అనమాట. ఇది ఏవి అప్పా రోడ్ నుంచి దివాన్ చెరువు జంక్షన్ కి లైన్ అనమాట. ఇక్కడ నుంచి దివాన్ చెరువు అయితే 2.5 కిలోమీటర్ అండి. మీరు చుట్టుపక్కల ఎంత ఎంక్వైరీ చేసుకోవచ్చు. నచ్చితే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఎందుకంటే మీకు చాలా తక్కువ బడ్జెట్ లో మనకి దీంట్లో ఫ్లాట్స్ దొరుకుతున్నాయి. చాలా స్పేషియస్ గా అండ్ ఫుల్లీ వెంటిలేషన్ తో ఉంటాయి అనమాట ఫ్లాట్స్ అన్ని కూడా. కింద కార్ పార్కింగ్ స్పేస్ కూడా వస్తుంది దీనికి. అండ్ ప్రతి బ్లాక్ కి 2 లిఫ్ట్లు, బ్యాకప్ జనరేటర్స్ కూడా ఉన్నాయి. సో మీకు నచ్చితే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. ఇది రాజమండ్రి సిటీకి దగ్గరగా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్స్ అన్ని కూడా రాజమండ్రి సిటీకి దగ్గరగా ఉంటాయి. సో లీగల్ గా ఉన్న ప్రాపర్టీస్ అనమాట ఇవి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇవి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనమాట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి అయితే చాలా బాగుంటాయి ఈ ఫ్లాట్స్. చూసుకుంటే మనకి ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకున్న ఓనర్స్ అందరూ కూడా gazetted employees and retired senior citizens ఉంటారనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం కూడా. నెక్స్ట్ ఏంటంటే జీరో పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ కూడా తక్కువ ఉంటుంది. అలా ఆలోచించుకుని ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా. సో 350 ఫ్లాట్స్ అన్ని కూడా అమ్మేసాము. మనకి దీంట్లో సెకండ్ సేల్స్ వచ్చినాయి. మార్కెట్ వాల్యూ మీద చాలా తక్కువ బడ్జెట్ లో. GST amenities ఉండవు కాబట్టి రిజిస్ట్రేషన్ కి తప్ప ఖర్చు ఉండదు. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మీ బడ్జెట్ లో ఉన్న ప్రాపర్టీస్ నా ద్వారా మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. Thanks for watching.